Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ 400 కథలు పైగా ప్రచురించబడ్డాయి. 2 కథా సంపుటిలు వెలువరించడం జరిగింది. అందులో మొదటిది కథాంజలి. ఇలా ఉంటుంది. సో రోజు కూడా ఈ కథాంజలి నుంచి ఒకటొకటిగా మీకు కథలు ప్రజెంటేషన్ చేస్తున్నాను. ఆ సందర్భంలో ఈరోజు మీకు బహుమతిగా ఇచ్చే కథ పేరు శత్రువే మిత్రుడు. కథా శీర్షిక శత్రువే మిత్రుడు. సో ఇదొక షార్ట్ స్టోరీ. సో ఈ కథలో మనకి మిత్రులు మేలు చేస్తూ ఉంటారు అనేది బాగా తెలుసు. సో మిత్రులే కాదు, శత్రువులు కూడా మేలు చేస్తారు అనే ఒక రకమైనటువంటి సందేశాన్ని, డిఫరెంట్ సందేశాన్ని మీకు దీనిలో పొందుపరిచాను. మనకెప్పుడు కూడా స్నేహితులు స్నేహితులు అనుకుంటూ ఉంటాము. ఆ స్నేహితుల వల్ల కలిగే లాభం ఎలా ఉంటుందో శత్రువుల వల్ల కూడా ఒక్కోసారి లాభం కలుగుతుంది. అది మనం ఒక్కోసారి గమనించం. అది ఈ కథలో మీరు గమనిస్తారని కోరుకుంటున్నాను. సో కథ శీర్షిక శత్రువే మిత్రుడు. సో చూడండి ఒకసారి స్టార్టింగ్ ఎలా ఉంటుందంటే, కీర్తి కీర్తి అంటూ భర్త పిలవడంలో, భర్త పేరు అర్జున్, అలా పిలవడంతో కీర్తి తను చేస్తున్న పని పక్కన పెట్టి హడావిడిగా హాల్లోకి వస్తుందన్నమాట. వచ్చేసరికి ఏంటండి, ఏంటి పిలిచారంటూ అడుగుతుంది. మీరు వచ్చి ఎంతసేపు అయిందో కూడా నేను చూసుకోలేదు, గమనించలేదు అని చెప్పేసి అంటే, నీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను అని చెప్పి అంటాడు. ఏమిటా విషయం చెప్పండి, మీకు ఏమైనా ట్రాన్స్ఫర్ కానీ వచ్చిందా ఏంటి అంటూ కంగారు పడుతుంది. లేదు, ట్రాన్స్ఫర్ కాదు కీర్తి, నా కొలీగ్ గోపాల్ ఉన్నాడు కదా, ఆ గోపాల్ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను అంటే, ఓహో అది కొత్త విషయమే ఉందండి, మీ కొలీగ్ గోపాలే కదా, గోపాల్ గురించి ఎప్పుడు చెప్తుంటారు, అతని మనస్తత్వం డిఫరెంట్గా ఉంటుంది, అతను మీ స్నేహితుడే కదా అని చెప్పంటే, అతడు అసలు కొలీగ్ కాదు, స్నేహితుడు కూడా కాదు, అతను నాకు శత్రువు అసలు అంటాడు. అదేంటండి అంత మాట అన్నారు, ఫ్రెండ్ని పట్టుకుని శత్రువు అంటారు అని అంటే, నీకు చెప్తే నువ్వే యాక్సెప్ట్ చేస్తావు కదా అని చెప్పేసి అంటాడు. అంటే ఏమైంది ఏమిటి అని చెప్పేసి ఆసక్తిగా అడుగుతుందనమాట. ఏముంది, ప్రతిదానికి పెద్ద బిల్డప్ ఇస్తాడు, పెద్ద గొప్పగా ఫీల్ అవుతాడు, అతనే పెద్ద గొప్పవాడు అన్నట్టు, అతనే గ్రేట్ అన్నట్టుగా చెప్తూ ఉంటాడు అని చెప్పేసి, అతను గ్రేట్ అయితే అయి ఉండొచ్చు, దాన్ని అంత ఇదిగా చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కొంచెం బాధగా అంటూ ఉంటాడు అనమాట అర్జున్. సో ఆ గోపాల్ గురించి చెప్పడానికి అతను ఇంట్రెస్ట్గా ఉంటాడు. ఏంటండి ఏమైంది అసలు, ఈరోజు ఏమైందో చెప్పండి అని.
ఏమి లేదు, అతనంట కొత్త బైక్ కొన్నాడంట. ఆ బైక్ గురించి చెప్తున్నాడు ఆఫీస్లో. ఎవరొకరి దగ్గర చెప్పొచ్చు కదా, వచ్చి వచ్చి నా దగ్గరకు వచ్చి బాగా బిల్డప్ ఇచ్చి నేను బైక్ కొన్నాను సార్, అయితే ఆ బైక్ ఎంత బాగుందంటే చాలా బాగుంది, కొత్త మోడల్ బైక్ అది, దాని కలర్ ఎంత బాగుందో అంటూ నాకు 10 నిమిషాలు వర్ణించాడు. తర్వాత అంతటితో ఊరుకోకుండా ఇటువంటి బైక్ అసలు ఈ ప్రస్తుతం ఎక్కడా కూడా తిరగట్లేదు, ఇదే నాదే ఫస్ట్ సేల్ అనుకుంటా అంటూ ఏదో ఏదో చెప్పేస్తూ గొప్పలు చెప్తున్నాడు. నాకు చాలా చిరాకు అనిపించింది. ఇంకా సొసైటీలో ఎవరికీ అటువంటి లేటెస్ట్ బైక్ లేదన్నట్టుగా తనకే ఉందన్నట్టుగా బిల్డప్ ఇస్తుంటే నాకు చాలా చిరాకు అనిపించింది కీర్తి అని చెప్పేసి అంటాడనమాట. సరే అని చెప్పేసి, సర్లేండి ఈజీగా తీసుకోండి, అలా రకరకాల మనుషులు ఉంటారు కదా, మీరు ఈజీగా తీసుకోవచ్చు కదా అని చెప్పేసి తను చెప్తుందనమాట. అలా అది అయిపోతుంది. అయిపోయిన తర్వాత మరొక రోజు అతను మళ్ళీ బిల్డప్ ఇవ్వడానికి ట్రై చేస్తాడనమాట. అలా బిల్డప్ ఇవ్వడానికి ట్రై చేస్తే ఇతను ఏదో వారించి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత కీర్తితో చెప్తాడనమాట, అబ్బా అసలు ఆ టూ వీలర్ ఆ బండి గురించి నాకు ఇంకా అక్కడక్కడ అక్కడక్కడ ఇండైరెక్ట్గా చెప్తున్నాడు కీర్తి, నేను భరించలేకుండా ఉన్నాను అని అంటే, అయినా మనకి బండి లేదు కదా, బండి లేని వాళ్ళ దగ్గర అటువంటి విషయాలు చెప్పకూడదు కదా అని అంటాడు. అంటే కీర్తి అంటుంది, సర్లేండి మనకి ఎలాగో బండి లేదు, మనం కూడా బండి కొనుక్కుంటేనే మంచిది కదా అని చెప్పేసి మనం కొనుక్కుందాము, ఇన్స్టాల్మెంట్స్ మీదైనా కొనేసుకుందాం అని అంటుంది. మరి ఆ ఇన్స్టాల్మెంట్ ఎలా కడతాం మనము అంటే ఫోన్ బిల్లు, కరెంట్ బిల్లు వాటిల్లో కొంచెం కొంచెం సేవ్ చేసుకుందాము, చేసుకుని మనం వెహికల్ కొనుక్కుందాము అంటుంది. అది తనకి అర్జున్కి నచ్చుతుంది అనమాట. సరే ఓకే అని చెప్పేసి అలా ప్లాన్ చేసుకుని బైక్ కొనుక్కుంటాడు ఇతను అర్జును, కీర్తి చాలా సంతోషంగా ఉంటారు. అది అయిపోయిన తర్వాత కొన్నాళ్ళకి ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ అర్జున్ అనే అతను మళ్ళీ బిల్డప్ ఇవ్వడం మొదలు పెడతాడు. ఏంటి ఆ బిల్డప్ అంటే, తన దగ్గరికి వస్తాడు, గోపాల్ దగ్గరకు వచ్చి, గోపాల్ తన దగ్గరికి వస్తాడనమాట. అర్జున్ దగ్గరికి వచ్చి, నేను మా పాపకి గోల్డ్ చైన్ కొన్నాను, అసలు ఎంత బాగుంటుందో అది, అసలు కేడిఎం గోల్డ్ అది, తర్వాత అది ఇదివరకు ఇప్పుడు 50,000 పెట్టుకున్నాను ఓకే, కానీ అది ముందు ముందు ఏమవుతుందంటే అది 1,00,000 రూపాయలు అయిపోతుంది, అలా కొన్నా ఇలా కొన్నా అక్కడ కొన్నా ఆ షాప్ ఎలాగా ఇదంతా చెప్పుకొస్తూ ఉంటాడు అనమాట. చెప్పుకొస్తూ ఉంటే అదంతా చెప్పిన తర్వాత అతను ఇక అలా మిగిలిన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోతాడు. సరే ఇంకేం చేస్తాడు, అర్జున్ ఇంటికి వచ్చిన తర్వాత భార్యతో చెప్తాడు, ఇదిగో మళ్ళీ బిల్డప్ ఇచ్చాడు, అదేదో గోల్డ్ చైన్ కొన్నాడంట వాళ్ళ పాపకి, మరి అదంతా తీసుకొచ్చి చెప్పాడు, నాకెంత చిరాగ్గా అనిపించిందో, అసలు అటువంటి ఓవర్ యాక్షన్ నాకు అసలు ఇష్టం ఉండదు కదా అని అంటాడు. అప్పుడు కీర్తి ఏమంటుందంటే, అలా కాదండి, గోల్డ్ చైన్ అన్నారు కరెక్ట్గానే ఉంది, నాకు ఒక ఆలోచన వచ్చింది, మన పాపకి కూడా అర్చన మన పాప గోల్డ్ చైన్ లేదు కదా, అయితే మన పాపకి గోల్డ్ చైన్ కొందాం. ఎలా కొంటాం కీర్తి అంటే, అయితే మనకి నా దగ్గర పాత నగలు కొన్ని ఉన్నాయి, తర్వాత ఇంకా ఏవో చెప్తుందనమాట, పాత నగలతో పాటు ఇంకా ఏవేవో చిన్న చిన్న అమౌంట్స్ విషయం గుర్తు చేస్తుంది. చేసి వీటన్నిటిని యాడ్ చేసుకుంటూ గోల్డ్ చైన్ కొందాం పాపకి అంటే సరేలే అంటాడు. అనేసి ఇక సరే అని చెప్పేసి గోల్డ్ చైన్ కొంటారు పాపకి కూడా, వాళ్ళ పాపకి అర్చనకి. అయితే చాలా సంతోషపడిపోతుంది అర్చన. అట్లా గోల్డ్ చైన్ కూడా వీళ్ళు సొంతం చేసుకుంటారు. ఆ తర్వాత ఇంకొకటి మళ్ళీ బిల్డప్ ఇస్తూ ఉంటాడు గోపాల్. ఏంటి అంటే కనుక భార్య అడుగుతుంది, అంటే ఏం లేదు కీర్తి, కంప్యూటర్ కొన్నాడంట, ఆ కంప్యూటర్ గురించి ఒకటే చెప్తున్నాడు నాకు, చూడు అర్జున్, నేను కంప్యూటర్ కొన్నాను, అటు కంప్యూటర్ అనే పదానికి స్పెల్లింగ్ కూడా నాకు తెలియదు ఒకప్పుడు, ఇప్పుడు కంప్యూటర్ ఆన్ చేయడం, ఆఫ్ చేయడం, టైప్ చేయడం, ప్రింట్ తీసుకోవడం ఇవన్నీ వచ్చేసాయి నాకు, ఎంత బాగుందో కంప్యూటర్ అంటూ ఇంకా ఏదో చెప్పుకుంటూ పోతున్నాడు కీర్తి, ఇవన్నీ నేను ఎలా భరించాలి అని చెప్పేసి అంటాడు అర్జున్. అయితే అలా చెప్తూ ఉంటే తిను ఏం చెప్తుందంటే, భార్య ఏమైనా సలహా ఇస్తుందంటే, మనం కూడా కంప్యూటర్ కొనుక్కుంటే బాగుంటుందండి అంటుంది. ఇంతలో ఆ పాప అర్చన, డాడీ నా దగ్గర స్కాలర్షిప్ అమౌంట్ ఇంకేవో చిన్న చిన్న సేవింగ్స్ అమౌంట్స్ ఉన్నాయి, కంప్యూటర్ కొనుక్కోవటానికి సరిపోతుంది, అవి కొనుక్కుందాం డాడీ అని అంటుంది. అంటే అప్పుడు వెంటనే ఓకే ఓకే అనుకుని వీళ్ళు అర్జున్ వాళ్ళు కంప్యూటర్ కొనేసుకుంటారు. ఆ కంప్యూటర్ వీళ్ళకి కూడా చాలా పనికొస్తుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట. అట్లా జరుగుతుంది కంప్యూటర్ విషయంలో. ఆ తర్వాత మరో సంవత్సరం గడుస్తుంది. మరో సంవత్సరం గడిచిన తర్వాత గోపాల్ మళ్ళీ ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని వస్తాడు ఆఫీస్కి. అమ్మ మళ్ళీ ఏదో పట్టుకొనేసి ఉంటాడు వీడు, మళ్ళీ బిల్డప్ ఇవ్వటానికి వచ్చాడు అని అర్జున్ భయపడతాడు. ఆ రావడం రావడం ఫస్ట్ అర్జున్ దగ్గరికి వచ్చి, అర్జున్ నీకు స్వీట్ తీసుకో అంటే ఏంటి విశేషం అంటాడు. అంటే నేను ఒక ఇంటి స్థలం కొన్నాను, ఇల్లు కట్టుకోవాలి, ఇంటి స్థలం కొన్నాను, అది మన ఆఫీస్కి చాలా దగ్గర నెక్స్ట్ సెంటర్లోనే కొన్నాను, చాలా బాగుంటుంది అది, అది ఏవో చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటాడు అనమాట. అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఓహో అని చెప్పేసి తను అంటాడనమాట. అన్న తర్వాత ఇంటికి వచ్చి కీర్తితో అతను ఇంటి స్థలం కొన్నాడంట. కొనేసరికి స్వీట్ పట్టుకొచ్చి అందరికీ పంచి పెద్ద బిల్డప్ ఇచ్చేసాడు అని చెప్పేసి, అతను నాకు స్నేహితుడు కాదు, కొలీగ్ కాదు, శత్రువే అతను అని చెప్పి అంటాడు. అనేసరికి కీర్తి అంటుంది చిన్నగా ఆలోచించి, అయితే సర్లేండి మీరు ఈజీగా తీసుకోండి, అవన్నీ మనుషులు అందరూ ఒక రకంగా ఉంటారు కదా, ఈజీగా తీసుకోండి అని చెప్పేసి, మనకు కూడా సొంత ఇల్లు లేదు కదా, రెంట్ హౌస్లో ఉంటున్నాము, మనం కూడా చిన్న పని చేద్దామండి అంటాడు. ఏంటా పని అని చెప్పేసి అర్జున్ అడుగుతాడు. అంటే ఏంటంటే మన ఆర్డీలు, ప్రైవేట్ చిట్స్ ఇలాంటివన్నీ క్లోజ్ చేద్దామండి, ఇవన్నీ క్లోజ్ చేసి చక్కగా ఒక స్థలము, ఇల్లు మనం ఏర్పాటు చేసుకుందామంటే అతనికి నచ్చుతుంది ఆ విషయం. సరే ఓకే అంటాడు. వెంటనే ఒక సంవత్సరం లోపే 6 మంత్స్ అలాగా వాళ్ళు అవన్నీ క్లోజ్ చేసి ఒక మంచి సైటు స్థలము, అందులో ఇల్లు కూడా కట్టేసుకుంటారు. అంత అమౌంట్ సరిపోతుంది. అలాగా ఇల్లు కూడా కట్టేసుకున్న తర్వాత ఆ గృహప్రవేశం కార్డు తీసుకుని అర్జున్ ఏం చేస్తాడంటే వన్ ఫైన్ మార్నింగ్ గోపాల్ దగ్గరికి వెళ్తాడు. గోపాల్ తను ఏదో ఇన్విటేషన్ పట్టుకొస్తుంటే ఆశ్చర్యపోతాడు, భయపడిపోతాడు. అంటే ఏంటి అర్జున్, ఏంటి సార్ అని అంటాడు. ఏం లేదు సార్, మా గృహప్రవేశం నెక్స్ట్ మండే, మీకు ఇన్విటేషన్ ఇస్తున్నాను, మీరు తప్పకుండా రావాలండి, మేము ఇల్లు కట్టుకున్నాం, చాలా దగ్గరలో కట్టుకున్నాం, మంచి ఇల్లు కట్టుకున్నామండి, ఇక రెంట్కు ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అతను అర్జున్ చెప్తాడు. చెప్పేసరికి తను చాలా ఆశ్చర్యపోతాడు అనమాట. అలా అందరికీ ఇన్విటేషన్స్ ఇస్తాడు. సరిగ్గా అదే టైంలో ఇంకో కొలీగ్ అక్కడికి వస్తాడనమాట. ఇంకో కొలీగ్ అక్కడికి వస్తే అతని పేరు గిరీష్. ఆ గిరీష్ కూడా కార్డు ఇస్తాడు. తర్వాత గిరీష్ అర్జున్ అడుగుతాడు, ఏంటి అర్జున్ ఇల్లు ఎలా కట్టగలిగావు నువ్వు, చాలా కష్టం కదా, నీకు ఎవరైనా స్నేహితుడు సహాయం చేశాడా అని అడుగుతాడు గిరీష్. లేదు గిరీష్, స్నేహితుడు నాకు సహాయం చేయలేదు, నాకు శత్రువు సహాయం చేశాడు అని అంటాడు. శత్రువు సహాయం చేశాడా అని చెప్పి, శత్రువు సహాయం చేయడం ఏంటి అని చెప్పి అంటే, అది నీకు చెప్తే అంతా అర్థం కాదులే అని చెప్తే, లేదు అలాగా నువ్వు కొంచెం నాకు వివరంగా చెప్పాలి అని అంటాడు. అంటే తను నవ్వుతూ ఉంటాడనమాట, శత్రువు సహాయం చేయడం ఏంటి అనేది గిరీష్. అప్పుడు సరిగ్గా అతనికి, ఎవరికి, గిరీష్కి ఒక విషయం, కొటేషన్ గుర్తొస్తుంది. ఒక వ్యక్తి మిత్రుల వలన మాత్రమే కాకుండా శత్రువుల వలన కూడా లాభం పొందుతాడు. కాబట్టి అటువంటి శత్రువులే మిత్రులు అవుతారు ఒక్కొక్కసారి. అంటే మిత్రులు అంటే ఎలా అంటే, శత్రువు వల్ల మనం లాభం పొందినప్పుడు వాళ్ళు మిత్రులుగా మనం ట్రీట్ చేసుకోవచ్చు అని చెప్పేసి, అభివృద్ధి అనేది కేవలం స్నేహితుల వల్ల మాత్రమే కాదు, శత్రువుల వల్ల కూడా అభివృద్ధి అనేది సాధించవచ్చు అని ఈ టైప్లో అని చెప్పేసి అనుకుంటూ గిరీష్ అనుకుంటాడు. అదే థాట్ని అర్జున్ కూడా మనసులో ఆ సమయంలో అనుకుని చిన్నగా చిరునవ్వు నవ్వుకుంటాడు. ఇది కథ ఎండింగ్. ఇది తెలుగు విద్యార్థి అనే పత్రికలో జూన్ 2010లో ప్రచురించబడింది. ఇలా నేను రకరకాల థాట్స్ మీద ఉపయోగపడేటువంటి థాట్స్ నేను కథారూపంలో వెలువరిస్తూ ఉంటాను. అక్షరబద్ధం చేసి పత్రికలకు పంపినప్పుడు వాళ్ళు తప్పకుండా తిరిగి ఒక కథ కూడా నాకు తిరిగి వెనక్కి ఎప్పుడు పంపలేదు. చక్కగా పబ్లిష్ చేసి ఆ కాంప్లిమెంటరీ కాపీ పంపుతూ ఉండేవారు. చాలా సంతోషపడుతూ ఉండేదాన్ని. అలాగ శత్రువే మిత్రుడు అనేటువంటి ఈ కథని మీరు కూడా వీక్షించి చదవాలి అంటే కనుక కథాంజలి బుక్ నా దగ్గరే ఉంది, ఎవరైనా ఆర్డర్ చేస్తే పంపుతాను. కాబట్టి ఈ కథని చాలా సంతోషంగా స్వీకరిస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ రేపు మరొక కథతో మీ ముందుకి వస్తాను. Mary krupa bai, కథా రచయిత్రి.